హాయ్ అండి, ఈరోజు రెసిపీ మీరు టైటిల్లో చూసే ఉంటారు, క్యాలీఫ్లవర్ పచ్చి శనగపప్పు ఫ్రై అండి. ఆ రెసిపీ ఎలా చేస్తానో మీరు చూడండి. స్టార్ట్. ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుందాం. దీని మీద ప్యాన్ పెట్టుకొని బాండి బాగా వేడైన తర్వాత చూపి వేడైన తర్వాత అండి దీంట్లో ఆయిల్ వేసుకుందామండి. నూనె, ఇది శనగ నూనె అండి, ఇది శనగ నూనె. కొంచెం ఆయిల్ ఎక్కువ పట్టుద్ది. ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ బాగా వేడెక్కాలండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఆయిల్ బాగా వేడెక్కిందండి. ఇవి ఒక చిన్న రెండు ఉల్లిపాయలు అండి. ఇవి చిన్న సైజు ఉల్లిపాయలు, రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను నేను. రెండు ఉల్లిపాయలు ఇవి, రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలండి. చూద్దామండి, ఉల్లిపాయ ఇంకా బాగా వేగాలి. ఉల్లిపాయని కొంచెం బ్రౌన్ కలర్ రావాలి. ఉల్లిపాయ బాగా కొంచెంసేపు వేయిద్దాం ఉల్లిపాయని. ఉల్లిపాయ ఈ మాత్రం వేగిన తర్వాత ఇది క్యాలీఫ్లవర్ పువ్వు అండి. ఇది ఒక అర కేజీ తక్కువగా ఉంది. దీన్ని బాగా ఉప్పు నీళ్ళలో వాష్ చేసుకొని నీళ్ళలో పెట్టుకున్నానండి. ఈ క్యాలీఫ్లవర్ పువ్వుని మనము ఇందులో వేసుకోవటం. ఇంకా అన్నీ వాటర్ అన్నీ నింపుకోవాలండి. వాటర్ లేకుండా వేసుకోవాలి. మొత్తం వాటర్ లేకుండా వేసుకొని అంతా కలుపుకోవాలండి. ఉల్లిపాయ, క్యాలీఫ్లవరు అన్నీ అట్లా కలుపుకోవాలండి. ఉల్లిపాయ, క్యాలీఫ్లవర్ మొత్తం కలుపుకున్న తర్వాత దీంట్లో మనం ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక స్పూను పసుపు వేసుకోవాలండి. పసుపు కొంచెం ఎక్కువ వేసుకోండి, ఇక్కడ క్యాలీఫ్లవర్ వాసన వస్తుంది కాబట్టి. ఈ పసుపు వల్ల స్మెల్ అంతా లాగేసిద్ది. ఈ పసుపు కూడా మేము తయారు చేస్తున్నామండి కొమ్ములతోటి. కొమ్ములు మరబట్టించుకున్నాం మేము. కొన్ని పసుపు కాదు ఇది, మా ఇంట్లో ఓన్గా మేము చేసుకున్న పసుపు ఇది. మేము ఒకసారి మళ్ళీ కలుపుదామండి. మొత్తం పసుపు ఉప్పు మొత్తం పట్టేటట్టు. మొత్తం అంతా కలపాలి. ఇది అంతా పసుపు అంతా ఆ క్యాలీఫ్లవర్ మొత్తానికి పట్టాలండి. పట్టిన తర్వాత మనము దాన్ని ఇట్లా కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టి హై ఫ్లేమ్లోనే, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గనిద్దాము ఒక 5 నిమిషాలు. ఒకసారి మూత తీసి చూద్దామండి, మగ్గినీళ్ళు చూద్దాము. ఇప్పుడు మగ్గినాయండి ఇవి. మనం కొంచెం వీటిని తిప్పుకుందాం, మళ్ళీ కలుపుదాము. పూర్తిగా మగ్గిపోవాలి మొత్తం. ఒక 2 నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకుందామండి. దీన్ని మూత పెట్టుకో 2 నిమిషాలు మూత పెట్టుకొని తర్వాత చూద్దాం. ఒకసారి మూత తీసి చూద్దామండి. 2 మినిట్స్ అయిపోయింది, ఎలా ఉందో. ఇప్పుడు ఆయిల్ పైకి వస్తుంది, ఆయిల్ ఇప్పుడే పైకి వస్తుంది. ఒకసారి కలుపుకుందాం మళ్ళీ. ఇప్పుడు 100 గ్రాముల పచ్చెనగపప్పు అండి. నేను బాగా వాష్ చేసుకొని ఈ ఒక అరగంట ఒకటి నానబెట్టుకున్నానండి. ఈ పచ్చెనగపప్పుని ఇప్పుడు దీంట్లో వేసేద్దాము. నీళ్ళు వంపేసుకొని పచ్చెనగపప్పుని దీంట్లో వేసేద్దామండి. వాటర్ లేకుండా మొత్తం వేసుకోవాలి దీంట్లో. వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలుపుకుందామండి. అన్నీ ఈ కాలీఫ్లవరు, పచ్చెనగపప్పు మొత్తం మిక్స్ చేసుకుందాము.
మిక్స్ చేసుకొని ఒక 2 నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకున్నాము. ఒకసారి మూత తెచ్చి చూద్దామండి. మగ్గినాయండి, కొంచెం ఇంకా మగ్గాలి. కొంచెం కలుపుకుందాం అన్నీ. ఆ వాటర్ అంతా పోవాలండి, మొత్తం ఆ పప్పులో ఉన్న వాటర్ అంతా పోవాలి. బాగా మగ్గించుకోవాలి. ఇంకా వీటిని చాలా పచ్చి పచ్చిగా ఉంటాయి. క్లాస్ ఆల్మోస్ట్ మగ్గిపోయినాయండి, చాలా వరకు మగ్గింది. ఇప్పుడు మీడియం మంటలో పెట్టుకుందామండి. మీడియం మంటలో పెట్టుకొని మొత్తం తిప్పుకుందాము. అండి కొంచెం కరివేపాకు వేసుకుందాము. ఈ కరివేపాకు ఇప్పుడే వేసుకోవాలి, లాస్ట్లో వేయకూడదు. ఇప్పుడు వేసుకుంటే అంటే ఈ కాలీఫ్లవర్లో ఉండే స్మెల్ అంతా ఈ కరివేపాకు లాగేస్తుంది, అందుకని ఇప్పుడే వేసుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకుందామండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కరివేపాకు ఇప్పుడు వేసుకుంటే ఆ కాలీఫ్లవర్లో ఉండే స్మెల్ కొంతమంది ఇష్టపడరు. ఈ కరివేపాకు ఫ్లేవర్కి మొత్తం అసలు వాసన ఉండదండి, కాలీఫ్లవర్ ఇంకా బాగుంటుంది. సిమ్లో పెట్టుకొని ఇప్పుడు దీంట్లో మనం కారం వేసుకున్నాం. కారం మీ ఇష్టం అండి, మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూన్ వేసాను. స్పూన్ వేసి కొంచెం వేసాను కారం నేను. మళ్ళీ ఒకసారి తిప్పుకుందాం మొత్తం కలబడేటట్టు. కలుపుకొని మంట సిమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఒకసారి మూత తీసి చూద్దామండి. 2 నిమిషాలు అయిపోయింది. ఆల్మోస్ట్ మగ్గిపోయిందండి. మగ్గిపోయింది ఆల్మోస్ట్ మొత్తం. కాలీఫ్లవర్ చూడండి ఎట్లా మగ్గిపోయిందో. పప్పులు కూడా బాగా వేగినాయండి. పప్పులు అన్నీ బాగా వేగినాయి. పచ్చని పప్పు కాలీఫ్లవర్ బాగా వేగింది.
సిమ్లోనే పెట్టుకోవాలండి, అడుగు మాడిపోతుంది లేకపోతే మళ్ళీ. ఇప్పుడు పెట్టుకున్న తర్వాత లాస్ట్లో అల్లము తెల్లగడ్డ అండి, ఇది దంచుకోవాలి రోట్లో, పేస్ట్ వేయకూడదు. ఇది పేస్ట్ వేస్తే ఈ క్యాలీఫ్లవర్కి ఈ ఫ్రైకి రుచి ఉండదండి, దాంట్లో కలిసిపోద్ది. ఇది కచ్చపచ్చిగా దంచుకుంటే మనకు తగులుతూ ఉంటుంది కాబట్టి ఫ్లేవర్ బాగుంటుంది. అందుకని నేను రోట్లో దంచి పెట్టుకున్నాను. ఇది వేసుకోవాలి దాంట్లో. వేసుకొని చిన్నగా ఒకసారి మొత్తం కలుపుకుందాము. మొత్తం కలపడేటట్టు మొత్తం కలుపుకుందామండి. కలుపుకున్న తర్వాత సాల్ట్ ఫస్ట్లో వేసామండి, వేసాం కదా, కొంచెం సాల్ట్ వేద్దాము, కొంచెం తక్కువగా ఉంది, కొంచెం వేద్దాం సాల్ట్. వేసిన తర్వాత స్లోగా కలుపుకుందాం, మళ్ళీ చిన్నగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత సిమ్లోని పెట్టుకొని ఒక్క 2 నిమిషాలు, అంటే అల్లం పేస్ట్ మగ్గేదాకా, పచ్చివాసన పోయేదాకా సిమ్లో పెట్టుకుందాము. ఆ పచ్చివాసన పోయిన తర్వాత చూద్దామండి. ఒక్క నిమిషం, 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఆ మూత తీసి చూద్దాము ఎలా ఉందో. అయిపోయిందండి మొత్తం. చూడండి, క్యాలీఫ్లవర్ పచ్చి శనగపప్పు ఫ్రై ఆల్మోస్ట్ మొత్తం అయిపోయిందండి. ఇంకా అయిపోయిన నూనె కూడా పైకి వచ్చేసిందండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకుందాం దీంట్లో లాస్ట్లో మనం. ఇంకా కొత్తిమీర వేసుకొని, కొత్తిమీర వేసుకున్నాక ఒక నిమిషం అటు మొత్తం తిప్పుదామండి. కొత్తిమీర మొత్తం కలిపేటట్టు తిప్పేసుకొని అయిపోయిందండి క్యాలీఫ్లవర్ పచ్చి శనగపప్పు ఫ్రై అయిపోయిందండి. మూత పెట్టుకుందాం. మూత పెట్టుకొని మూత పెట్టుకొని స్టవ్ ఆపేసుకుందామండి.